ఎందుకు మనం భక్తి పేరుతో ఇంత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నాం? ఎందుకు ఈ పండుగను మనం బాగా చేసుకోలేమా? నిజానికి వినాయక చవితి అనేది అందరి పండుగ కాదు, అందరికీ తెలుసు. నేను ఒక పల్లెటూరు నుంచి వచ్చాను. చా కొన్ని కులాల వాళ్ళు, ముఖ్యంగా జంజం కులాల వాళ్ళు మాత్రమే చేసుకునే పండుగగా ఉండేది ఇది. ఆ తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరు పెద్దగా దీన్ని చేసుకునేవాళ్ళు కాదు. కానీ విగ్రహాలు పెట్టడం అనే ఒక వేలం వెర్రి మొదలైన తర్వాత ఇది అందరికీ అంటుకుంది. ఏం ఒక చిన్న విగ్రహం చేసుకోకూడదా? ముచ్చటగా మట్టి విగ్రహం చేసుకోకూడదా? పిల్లల్ని కూర్చోబెట్టి పసుపుతో విగ్రహం చేయించుకోకూడదా? బియ్యం పిండితో విగ్రహం చేసుకోకూడదా? దేవుడు కొడతాడా? లేదు నాకు విషపూరితమైన పిఓపి తీసుకొచ్చి ఇంకా విషపూరితమైన రంగులేస్తేనే నేను దేవుణ్ణి అంటాడా? ఆడంబరాల పేరుతోటి వెళ్ళటం ఇటువంటి వాళ్ళంటే కొంతమంది వాళ్ళ ప్రయోజనాల కోసం, వాళ్ళు ఎదగటం కోసం, రాజకీయంగా ఆర్థికంగా ఎదగటం కోసం, అది గల్లీ కానివ్వండి, గణేష్ యాత్ర కానివ్వండి, మొహమాటం లేకుండా చెప్తే ఇవి కేవలం వాళ్ళు ఆర్థికంగాను రాజకీయంగాను ఎదగటానికి చేసే ప్రయత్నాలు మాత్రమే. వీటికి మనం సహకరించి వీళ్లకు జైకొట్టి మనం ఎవరిని నాశనం చేస్తున్నాం? మనని, మన కిడ్నీలు, మన లివర్లు, మన బ్రెయిన్లు, మన పిల్లలు, వాళ్ళ బుద్ధిమాంద్యాలు, జీవితాలని మూల్యంగా చెల్లిస్తున్నాం. ఎక్కడైనా ప్రకృతిని కాపాడాలని ఫైట్ చేయాల్సిన మనం ప్రకృతి నాశనం అవుతుంటే ఎందుకు నాశనం చేయకూడదని అడిగే ఒక దుస్థితికి మనం ఎట్లా వచ్చాం? మనం ఆలోచించుకోవాలి. పండగలు చేసుకుందాం, కానీ అందులో ప్రేమ ఉండాలి, ప్రకృతి ఉండాలి. ప్రకృతిని నాశనం చేసే పండగల్ని మనం చేసుకోకూడదు. పండగ పేరుతో ఈ పాపం చెయ్యనే కూడదు. ఇవాళ ఒక ఇండస్ట్రీ ఇటువంటి హెవీ మెటల్స్ని నీళ్ళలోకి పంపిస్తే మనందరం ఫైట్ చేస్తాం. మా నీళ్ళని కలుషితం ఎందుకు చేస్తున్నారని కొట్లాడతాం. ఎన్విరాన్మెంటల్ బోర్డు ఏం చేస్తుందంటాం, పొల్యూషన్ బోర్డు ఏం చేస్తుందని అడుగుతా, ఇన్ని ప్రశ్నలు అడుగుతాం. మరి గణేష్ నిమజ్జనం పేరుతో అదే పని చేసినప్పుడు ఎందుకు అడగకూడదు? మనం ఎందుకు అడగటం లేదు? అసలు భక్తి అంటే పెద్ద పెద్ద పిఓపి విగ్రహాలు పెట్టుకోవటం, విషపూరితమైన రంగులు వేసుకోవటం, మందులు చల్లి పూయించిన పూలని తీసుకెళ్లి నీళ్లలో కలపటం, ఇది చేయటం సరైందేనా? ఎప్పుడైనా మనం ఈ ప్రశ్న వేసుకున్నామా? అంటే భక్తి అనగానే ఒక విధ్వంసకరమైన భక్తి ఎందుకు ఉండాలి? పండగలు మంచివి, అందులో ఏ సందేహం లేదు. పండగలు అనేవి ఒక పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి, ఒక పాజిటివ్ స్ట్రెస్ కూడా ఇస్తాయి. పండగ రోజు నిజానికి అమ్మలు ఇళ్లలో కూర్చొని చచ్చిందాక వంటలు చేస్తే అందరం ఎక్కుతాము, కానీ అదొక పాజిటివ్ స్ట్రెస్, అమ్మకి స్ట్రెస్, అందరికీ స్ట్రెస్, అందరం కలిసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఆ పేరుతో చేసే విధ్వంసం ఏదైతే ఉందో అది తప్పు. ఆ విధ్వంసాన్ని పట్టుకుని రాజకీయాలు చేయటం ఉంది, అది దుర్మార్గం. ఇవాళ మనం ఎందుకు ఈ దుర్మార్గాన్ని భరిస్తున్నాం, లేదా ఎందుకు ఈ దుర్మార్గంలో భాగం అవుతున్నాం? ఎంత విషాదం అంటే చిన్న చిన్న స్కూళ్లలో కూడా మీకు విగ్రహాలు పెడుతున్నారు. విగ్రహాలు పెట్టి వాళ్ళ చుట్టూ డ్యాన్సులు చేయటం, పాటలు పాడటం. అసలు వినాయక మండపాల దగ్గర జరిగే డ్యాన్సులు, డీజేల గురించి ఏం మాట్లాడుకుందాం మనం? ప్రతిసారి మాట్లాడితే హిందూ మతాన్ని ఎందుకు అంటారు? కానీ ఏ మతమైనా ఈ పని చేస్తుందా? తాగి ఊగుతుందా? చిల్లర పాటలు పాడుతుందా? బూతు పాటలు పెట్టుకుంటుందా? అర్థం పర్థం లేని సౌండ్, సౌండ్ పొల్యూషన్, విపరీతమైన సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తుందా? ఇంకే మతమైనా? ఒక ఆజాన్ అంటే కాసేపు ఉంటుంది, ఆదివారం చర్చ ఉంటుంది, బట్ వాళ్ళు కూడా ఇంత సౌండ్ పెట్టుకోరు. మొన్నటికి మొన్న మనం చూసాం, ఆజాన్ కూడా అంత సౌండ్తో పెట్టడానికి వీల్లేదని మనం మాట్లాడుతున్నాం. బట్ మనం మాత్రం ప్రతి గల్లీకి, ప్రతి వీధికి, ప్రతి అపార్ట్మెంట్కి, ప్రతి స్కూల్కి, ప్రతి హాస్పిటల్కి ఇది అది అని లేకుండా ఇవన్నీ పెట్టడము, పెట్టడమే కాకుండా వీటి ముందు డీజేలు పెట్టడము. పసిపిల్లలు భయపడుతున్నారు, చెవుళ్ళు వస్తున్నాయి, ఊళ్ళలో పిచ్చుకలు పారిపోతున్నాయి. మీరు ఎంతకాలం అయిందండి పిచ్చుకలు చూసి? నగరాల్లో ఉన్న వాళ్ళకి పిచ్చుకలు కనపడుతున్నాయా? పిచ్చుకలు తేనెటీగలు కనపడటం లేదు అంటే మీ చుట్టూ ఉన్న జీవావరణం సర్వనాశనం అయిపోవటానికి ప్రారంభమైంది, ప్రారంభం కాలేదు, అవుతూ ఉంది అని అర్థం. పిచ్చుకలు ఎందుకు పోతున్నాయి? ఈ శబ్దాలు తట్టుకోలేక పారిపోతున్నాయి. మన కిడ్నీ ఫెయిల్యూర్లకి, మనకు పిల్లలు పుట్టకపోవడానికి, మన పిల్లల బుద్ధిమాంద్యం పెరగడానికి, ప్రతి పది మంది పిల్లల్లో ఒకళ్ళకి బుద్ధిమాంద్యం వస్తూ ఉంది ఇప్పుడు. ఎందుకు వస్తుంది? వీటి మనకు చుట్టూ ఉన్న వాతావరణంలో పెరుగుతున్న లెడ్ వల్ల, మెర్క్యూరీ వల్ల. వీటిని అరికట్టాల్సింది పోయి వీటిని మనం తీసుకొచ్చి కుమ్మరించడం, మన చుట్టూ ఉన్న వాటిలో కుమ్మరించడం, ఎక్కడ చెరువులో వేయండి అది ఖచ్చితంగా కరిగి భూగర్భ జలాల్లోకి వస్తుంది. మీరు ఏ ఊర్లో అయినా ఇవాళ ప్రతి ఊరి చెరువులోనూ ఈ విగ్రహాలు తెచ్చి వేస్తున్నారండి. ఈ విగ్రహాలతో పాటుగా ఎంత విషం వేయాలో అంత విషం వేస్తున్నారు. ఈ విషం అంతా ఎక్కడికి పోతుంది? మాయమైపోదు కదా. దేవుడు దాన్ని తీసుకుని పోడు కదా. అసలు దేవుడు చెప్పడు కదా, నువ్వు నువ్వు పక్క ఊరికంటే ఈ ఊర్లో పెద్ద విగ్రహం పెడితే నువ్వు గొప్పని దేవుడు చెప్పడు కదా. కానీ విగ్రహాలు పెట్టే మనుషులు కూడా చూడండి మీరు. సరే, పల్లెటూర్ల విషయం నేను వెళ్ళను, కానీ ప్రతి టౌన్లో ప్రతి గల్లీలో పెట్టే విగ్రహాలు ఎవరు పెడుతున్నారు? మీకు ప్రతి గల్లీ దాదా ఎక్కడి నుంచి ఎదుగుతున్నాడు? మీ నేను చూస్తున్న ఈ మధ్యకాలంలో గత ముప్పై ఏళ్లలో హైదరాబాద్లో గల్లీ దాదాలుగా ఉన్న ఎదిగిన వాళ్ళందరూ వినాయక విగ్రహాల నుంచి ఎదిగారంటే వాళ్ళు రావటము, అందరి దగ్గర చందాలు వసూలు చేయటం, ఆ చందాలు వసూలు చేసేప్పుడు వాళ్ళు మాట్లాడే రఫ్ మాటలు, అది భక్తి కాదండి, భక్తితో అడిగే పద్ధతి కాదు అది. బెదిరించడము, బెదిరించి తీసుకోవటం, అపార్ట్మెంట్స్కి వచ్చి బెదిరించడము, ఇలాంటివన్నీ నేను ఎన్నోసార్లు చూసానంటే బెదిరించి తీసుకుని అక్కడ పెట్టి నీ శక్తి చూపించుకొని చూసావా నేను ఎన్ని డబ్బులు తీసుకొచ్చాను, ఎంత పెద్ద డీజే పెట్టానని వాళ్ళ ప్రదర్శన కోసమా? ఇందులో భక్తి ఉందా? భక్తి పాలెంత, ప్రదర్శన ఎంత, దీన్ని వాడుకుని రాజకీయంగానో ఆర్థికంగానో ఎదగటానికి చేసే ప్రయత్నాలు ఎంత, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఏమీ చూడకుండా కళ్ళు మూసుకుని వెళ్తున్నాం. అంతేకాదు, నేను నిన్న మొన్న చూశాను, కాలేజీ పిల్లలు కాలేజీల్లో ఇటువంటి విగ్రహాలు పెట్టి వాటిని తీసుకొచ్చి వాటితో పాటుగా వాళ్ళు వేస్తున్న చిందులు, అదేం భక్తి అండి? భక్తి అంటే ఎంత? అదే బూతు పాటలండి. బూతు పాటలు పెట్టుకుని వేసే చిందులను మనం భక్తి అనుకుందామా? భక్తి పేరుతోటి ఎవరో మన రెచ్చగొడుతూ ఉంటే ఇటువంటి దుర్మార్గాలకు, ఇటువంటి నేరాలకు ఎందుకు పాల్పడుతున్నాము? పండగ పేరుతో ఎందుకు ఇంత పాపం చేస్తున్నాం? ఇది మనం ఆలోచించాలి. చాలామంది అంటారు, ప్రతిసారి హిందూ మతం మీద ఏడుస్తారు, ఏం శబ్దం సంబంధిస్తే దీపావళి ఏడుస్తారు, న్యూ ఇయర్ గురించి ఎందుకు ఏడవరు? న్యూ ఇయర్ గురించి ఎంతమంది అండి చేసుకునేది? ఎవరైనా చేసుకునేది? మన చుట్టూ ఉన్న క్రిస్టియన్స్ ఎంత, మనం ఎంత? ప్రతి న్యూ ఇయర్ మనందరం చేసుకోవట్లేదా? క్రిస్టియన్స్ మీద ఎందుకండి పడి ఏడవటం? మనందరం కాలుస్తాం కదా, ఎందుకు కాల్చాలి? న్యూ ఇయర్కైనా ఎందుకు కాల్చాలి? క్రిస్టియన్స్ కాలుస్తున్నారనే మాట వాడతారు, కానీ నిజంగా అదే అందరూ కాలుస్తారు. భారతదేశంలో న్యూ ఇయర్ ఎంత పెద్ద సెలబ్రేషన్. ప్రతి సెలబ్రేషన్ చేసుకోవాలి, న్యూ ఇయర్ చేసుకోవాలి, క్రిస్మస్ చేసుకోవాలి, రంజాన్ చేసుకోవాలి, దీపావళి చేసుకోవాలి, బతుకమ్మ చేసుకోవాలి, అన్ని పండగలు చేసుకోవాలి. పండగలు అనేవి మన మధ్య ప్రేమను పెంచేలాగా ఉండాలి, ప్రకృతిని కాపాడేలాగా ఉండాలి. అసలు భారతదేశ పండగలన్నీ ప్రకృతి నుంచి పుట్టినాయండి. ప్రకృతిని కాపాడుకోవటంలో భాగంగా లేదా ప్రకృతి మనకిచ్చిన వాటికి ధన్యవాదాలు సమర్పించడంలో భాగంగా మనం ఈ పండగలు చేసుకుంటాం. బతుకమ్మ పండుగ ఎందుకు చేసుకుంటాం? అది ఒక హార్వెస్ట్ సీజన్, మొదటి పంట వస్తుంది, మెట్ట పంట, అప్పుడు ఆ పండుగ చేసుకుంటాం మనం. తంగేడు తంగేడు తీసుకుపోయి మనం నీళ్ళలో కలిపితే అది మంచిది, అందుకోసం చేస్తాం. కానీ మందులు కొట్టి పెంచిన బంతిపూలు వేస్తే అది మంచిది కాదు. అట్లాగే మేము సంక్రాంతి హార్వెస్ట్, మళ్ళీ ఒక హార్వెస్ట్ సీజన్ అది, అందుకోసం మనం చేసుకుంటాం. ఉగాది సంవత్సరం ప్రారంభమవుతున్నందుకు చేసుకుంటాం. ప్రకృతికి మనకు ఉన్న సంబంధాన్ని సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రకృతి మనకి ఇస్తుంది, మనం ధన్యవాదాలు సమర్పిస్తుంటాం, thanks చెప్తూ ఉంటాం. అదే సందర్భంగా ప్రకృతి మనకిచ్చిన సంపదను చూసి మనం అందరం కలిసి ఆనందంగా పండుగ చేసుకుంటాం. ఆ మొత్తం స్పిరిట్ పోయి పిఓపి విగ్రహాలు పెట్టి రంగులు వేసి ట్రాఫిక్ జాములు చేసి ప్రతి గల్లీలోనూ ట్రాఫిక్ జాములు చేసి, ట్రాఫిక్ జామ్ అంటే నేను ఈ విషయం తప్పకుండా చెప్పాలి, నాకు ఆ మాట చెప్పాలంటే చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఎందుకంటే నాకు చాలా దగ్గర స్నేహితురాలు కొన్నేళ్ల క్రితం వాళ్ళ ఫాదర్కి హార్ట్ సమస్య వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చింది. వరంగల్లో అక్కడ సాధ్యం కాదు, వెంటనే హైదరాబాద్ తీసుకోమన్నారు. వాళ్ళు హైదరాబాద్ వస్తుంటే ఆ రోజు గణేష్ నిమజ్జనం, ట్రాఫిక్ జామ్, రాలేకపోయారు. అనేక గంటల పాటు వాళ్ళు హాస్పిటల్కి చేరలేకపోయారు. ఆ అమ్మాయి చూస్తూ ఉంటే ఆ తండ్రి ఆ అమ్మాయి చేతుల్లో ప్రాణం విడిచారు. ఇట్లాంటి కథలు ఎన్ని ఉంటాయో. ప్రతిసారి ట్రాఫిక్ జామ్లో పోయే ప్రాణాలు. మనం ఏదన్నా ఒక రాజకీయ నాయకుడు ట్రాఫిక్ జామ్లో ప్రాణాలు పోతే ఓ సోషల్ మీడియాలో పడి పడి మాట్లాడతామే, అది కూడా అఫ్కోర్స్ మనకు నచ్చని రాజకీయ పార్టీ నాయకుడు కాన్వాయ్ ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడతాం. కానీ ఈ నిమజ్జనాల పేరుతో జరిగే ట్రాఫిక్ జాముల్లో పోయే ప్రాణాల సంగతి ఏంటండి? ఎన్ని ప్రాణాలు పోతాయి ప్రతిసారి, ఇవి లెక్క రాదు. ఎందుకంటే వీటి గురించి మాట్లాడరు. ఈ టైంలో మంచి విషయాలే మాట్లాడాలి, చెడ్డ విషయాలు మాట్లాడకూడదు కాబట్టి ఎవ్వరూ మాట్లాడరు. సో ట్రాఫిక్ జాములు చేసి గల్లీల్లో ఎంత సమస్య మీకు, చిన్న చిన్న స్కూళ్ళకు పిల్లలు వెళ్ళి రావడానికి స్కూల్ బస్సులు రావు గల్లీలోకి, వాళ్ళు రోడ్ల మీద తిరిగి వస్తారు. ఎక్కడో రోడ్డు మీద దింపాలి, వాళ్ళని దింపితే ఈ అమ్మలు నాన్నలు వెళ్ళి తెచ్చుకోవాలి. వీళ్ళు పనిచేస్తూ ఉంటారు, ఇళ్లలో ఉండరు, పిల్లలు తెచ్చే వాళ్ళు ఉండరు. ఎందుకంటే గల్లీలోకి బస్సు రాదు కాబట్టి, బస్సు రాలేదు కాబట్టి స్కూల్ బస్సు రాలేదు, స్కూల్ వ్యాన్ రాలేదు, వాళ్ళు ఎక్కడో రోడ్డు మీద దించితే ఆ పిల్లలు ఏమైపోతారని అల్లల్లి అల్లల్లాడిపోయే తల్లిదండ్రులు. ఎందుకు మనం భక్తి పేరుతో ఇంత మూర్ఖంగా బిహేవ్ చేస్తున్నాం?